కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండల కేంద్రమైన అన్నవరంలో భారీ చోరీ కేసులో నిందితులను 24 గంటల వ్యవధిలోనే పట్టుకున్నట్లు పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. తమకు సమాచారం అందిన వెంటనే అన్నవరం చేరుకొని 4 టీములుగా ఏర్పడి దర్యాప్తు చేపట్టడం జరిగిందన్నారు. 24 గంటల్లోనే మండపం సెంటర్ వద్ద ఉన్న హైవే దగ్గరలో ఒక బ్యాగ్ పట్టుకొని ముద్దాయి కంబాల శ్రీనివాస్ అనే వ్యక్తి అనుమానాస్పదంగా ఉండడాన్ని గమనించి అతనిని మధ్యవర్తుల సమక్షంలో అదుపులోకి తీసుకొని విచారించగా సదరు వ్యక్తి అన్నవరం బస్టాండ్ వద్ద తాను చేసిన నేరమును అంగీకరించినట్లు తెలిపారు. ఈ కేసును ఛేదించడంలో ప్రతిభను కనబరిచిన Peddapuram CCS inspector Ankababu, ASI Balaram, head constable రాధాకృష్ణలను కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ అభినందించారు.
2025 కాకినాడ జిల్లా పెద్దాపురం సబ్ డివిజన్ అన్నవరం బస్ స్టాండ్లో నిన్న మధ్యాహ్నం 12:27 నిమిషాలకి ఒక ఆయన బోడపాటి నాగేశ్వరరావు అని చెప్పేసి ఆయన గుంటూరు ఆయన తునిలో ఆయనకి క్యాష్ రిసీవ్ అయింది ఒక ల్యాండ్ ట్రాన్సాక్షన్ సంబంధించి. ఆ క్యాష్తో ఒక బ్యాగ్లో పెట్టుకుని ఆయన బస్సు ఎక్కడం, ఆ బస్సులో ఏంటంటే ఆయన యొక్క బ్యాగ్ని ఒక పదునైన చాకుతో కట్ చేసి ఆ లోపల ఉన్న 10 లక్షల రూపాయలు నగదునేమో చోరీ చేయడం జరిగింది. ఆయన లోకల్ ఎంక్వైరీ చేసుకుని నిన్న మధ్యాహ్నం 3 గంటలకి ఆయన అన్నవరం పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇచ్చారు. అది బేస్ చేసుకుని కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ గారు ఐపీఎస్ వారి యొక్క సూచనల మేరకు, సలహాల మేరకు డాగ్ స్క్వాడ్ అవనండి, లేకపోతే సిసిఎస్ అవనండి, అలాగే ఫోరెన్సిక్ వాళ్ళు ఇవన్నీ కూడా టెక్నాలజీ అంతా కూడా వాడి 4 టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీంలు ఏర్పాటు చేసి మనకున్న సమాచారం మేరకు కృషి చేస్తే ఈరోజు 20వ తారీఖు మే మధ్యాహ్నం 2 గంటలకి ఈ కేసులో కంబాల శ్రీను అనే ఆసామిని, అతను వైజాగ్, ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన అరెస్ట్ చేసినప్పుడు ఈయన స్వాధీనంలోనే ఏదైతే 10 లక్షలు పోయిందో ఆ 10 లక్షలు కూడా రికవర్ చేయడం జరిగింది. ఈయన్ని కోర్టు ముందు ప్రవేశపెడతాం. ఈ విషయాన్ని పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం.